ఇల్లు చక్కదిద్దుకుని ఆ తర్వాత ఊరు బాగు కోసం ఆలోచించాలని పెద్దలు చెబుతారు. కానీ ఊరంతా పార్టీ జెండాను రెపరెపలాడిస్తున్న నాయకుడు తన పార్టీ కార్యాలయంలో మాత్రం చిరిగిపోయి వెలసిపోయిన పార్టీ జెండాను పట్టించుకోవడం లేదని కార్యకర్తలు గుసగుసలాడుతున్నారు. ఆ నాయకుడే మన Y S R Congress party rural coordinator Chandra Nageshwar. Party ఎమ్మెల్యేలు సైతం చేయలేని విధంగా గడప గడపకు కార్యక్రమంలో రూరల్ నియోజకవర్గంలో అద్భుతంగా నిర్వహించి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచి తీరేలా పార్టీ జెండాని నియోజకవర్గం అంతా రెపరెపలాడిస్తున్నారు. అందుకే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో శహబాష్ అని కూడా అనిపించుకున్నారు. అలాంటి యువనాయకుడు చంద్ర నాగేశ్వర్ తన సొంత పార్టీ కార్యాలయంలో జెండాను పట్టించుకోవడం లేదని కార్యకర్తలు, అభిమానులు గుసగుసలాడుకుంటున్నారు. పైగా సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుగుతున్న సమయంలో పార్టీ జెండా ఇలా ఉంటే ఎలాగని గుసగుసలు మొదలయ్యాయి. ఇప్పటికైనా సదరు కార్యాలయ సిబ్బంది స్పందించి జెండాను తక్షణమే మార్చాలని అభిమానులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు.